ఇవాళ మిక్సింగ్ లీఫ్ వెజిటబుల్స్ అనమాట. మిక్సింగ్ అంటే ఇది గోంగూర, ఇది చూసారు కదా, ఇదేమో తోటకూర, ఇదేమో చిర్రుకూర. ఈ మూడు కలిపి మనం పప్పు లేకుండా పుల్లగూర ఎలా చేయాలనేది నేను వీడియోలో చెప్తాను. చాలా హెల్తీ, రక్తం తక్కువ ఉన్నవాళ్ళు ఇది రెగ్యులర్గా చేసుకుని తింటే మంచిది. అండ్ అదే కాకుండా పప్పు అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే వెగటుగా అనిపించదు. పప్పు కావాలనుకున్నప్పుడు మీరు పిల్లలు కొంతమంది ఇట్లాంటివి తిన్నప్పుడు పప్పు వేరేగా ఉడకపెట్టి ఈ పుల్లగూర అందులో మిక్స్ చేసి పిల్లలకి పెట్టొచ్చు. ఇది ఓల్డ్ స్టైల్ అండి. అన్ని ఆకుకూరలు మిక్స్ చేసి పల్లెల్లో ఇట్లాగా పుల్లగూర చేసుకుంటారు. దీనికి కావాల్సింది ఎక్కువ టమాటాలు వేయాలండి, ఎర్రగడ్డలు పోపుకి. ఇది పోపులోకి కొంచెం చిన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చి, పసుపు, టమాటాలు, ఇంకేం వద్దండి, ఇవే దీనికి కావాల్సినవి. ఇప్పుడు ఎలా చేస్తారో చూస్తాము. ఇవన్నీ కలిపి మనం ఒక బౌల్లో పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు ఎక్కువ వేస్తే మనకి మంచి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. దీనికి చింతపండు అవసరం లేదు. ముందుగా ఒక బౌల్లో వాటరు బాగా మరగబెట్టుకోండి. దాంట్లో మనం కల్లుప్పు వేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసేస్తాం. ఈ టమాటాలు కూడా మనం ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసాను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేసేస్తాము. చూసారు కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసేస్తాం. ఇప్పుడు ఇది బాగా ఉడికిన తర్వాత ఆకుకూర వేసేస్తాము. 50% ఉడికిన తర్వాత ఆకుకూర వేస్తాము. ఆకుకూర ఎక్కువ ఉడకకూడదు కదా, ఆకుకూర అందులో ఈజీగా ఉడికిపోతుంది. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత మనము ఆకుకూర కూడా వేసేస్తాం అన్నమాట. చూసారు కదా, ఎక్కువ టమాటాలు వేస్తే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక్కరు బాగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం ఉడికిందో లేదో చూసి ఇప్పుడు ఇది సరిపోతుంది. ఇప్పుడు ఆకుకూర వేసేస్తాము. చూసారు కదా, ఒక పచ్చిమిరపకాయ మనం ఇరవకుండా వేసాము, ఎందుకంటే మనకి కారం లేదనుకున్నప్పుడు దాన్ని స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆకుకూర కూడా వేసేస్తాం. ఈ ఆకుకూరని మీరు ఉప్పులో బాగా కడిగి నీళ్లు లేకుండా తీసి పెట్టుకోండి. కట్ చేసి ముదురు కాడలు కూడా చూసుకొని లేత కాడల వరకు వేసుకోండి. ఇది ఇట్లా మొత్తం అన్నీ ఉడికిపోవాలన్నమాట.
ఇప్పుడు ఆకుకూర మొత్తం వేసేసాను. మనం పైకి కిందికి ఎట్లా తిప్పుకోవాలి. ఈ విధంగా మనం ఆకుకూర బాగా పైకి కిందికి ఉడకబెట్టుకునేదానికి బాగా అటు ఇటు కలపాలి. నీళ్ళు అసలు ఫస్ట్ వేసింది తర్వాత వేయకూడదని చెప్పా కదా, ఆ నీళ్ళలోనే ఉడికిపోవాలి. 5 నిమిషాలు ఉడికితే చాలండి. మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఈ లోపల పక్కన మనం ఒక దాంట్లో ఒక కడాయిలో పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసి పెట్టుకోండి. ఇందులో పోపు సామాన్లు వేసి మనము పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఉడికిందా లేదా చూసేసి పప్పు గుత్తితోటి స్మాష్ చేసేస్తాము. ఇదే ఆ పప్పు గుత్తి చూస్తున్నారు కదా, దీంతో మనం బాగా స్మాష్ చేసేసి పక్కన పోపు పెట్టేస్తాము. అయిపోయిందండి కర్రీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్మాష్ చేసి మీకు చూపిస్తాను. ఇందులో పచ్చిమిర్చి కొన్ని కారం అనిపిస్తే పక్కన తీసి పెట్టుకోండి. ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుంటాము. ఈ విధంగా ఉండాలి. స్మాష్ చేసుకున్న తర్వాత ఇట్లా ఉండాలి ఆకుకూర. మనం కారం అనుకుంటే కొంచెం ముందుగానే ఇట్లా కొన్ని పచ్చిమిర్చి తీసి పెట్టుకోవచ్చు. కారం చూసుకొని మళ్ళీ దీంట్లో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పక్కన సైడు ఒక ఆయిల్ వేసి పోపు వేసుకున్నాము. తెల్లగడ్డ వేసుకున్నాము, ఎర్రగడ్డ వేసుకున్నాము. వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసేసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడు మనం ఈ పోపుని ఆకుకూరలో వేసేస్తాం. ఈ ఆకుకూరలో వేసేస్తాము, సరిపోతుంది.
అంతేనండి, ఆకుకూర పుల్లగూర రెడీ. మీరు పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు మొత్తం స్మాష్ చేయొద్దండి, ఎందుకంటే అది కారం అనిపిస్తుంది. మళ్ళీ ఎండుమిర్చి వేస్తాం కాబట్టి కొంచెం చూసుకొని మీరు వేసుకోండి. ఇదండి ఈ ఆకుకూర పుల్లకూర. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. నెత్తురు తక్కువ ఉన్నవాళ్ళు ఇది వాడుకోండి రెగ్యులర్గా. నెత్తురు బాగా పడుతుంది, బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది, అనీమియా పోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.